ఏ సంవత్సరం 2-3 సంవత్సరాల నుంచి కలిసి రావట్లేదయ్యా, నష్టం వస్తుంది, వ్యవసాయంలో నష్టం వస్తుంది, ఏమన్నా పని చేసినా నష్టం వస్తుంది, ఎట్లా ఖర్చులు పెరుగుతున్నాయి, పిల్లలు పెళ్ళిళ్ళకి వస్తున్నారు, చదువులకు అవుతున్నాయి, ఎట్లా ఏం చేయాలి అని బాధపడుతుంది. బాధపడి బాధపడి ఏం చేయాలి అని ఓ రోజున ఇట్లా ఏమో ఏం చేయాలని భార్యతో అంటాడు, నాకు బతకాలి అనిపిస్తలేదు, నేను ఏం చేయాలి, ఎట్లా చేయాలి అని అనుకుంటే ఆమె నా సొంటలతోటి ఎవరితో మీ అసొంటలతో తెలిసిన వాళ్ళతోని ఇట్లా నువ్వైతే ఆగవయ్యా, పోతే అందరం పోదాం, నువ్వు ఒక్కని పోతే మేము ఎట్లా బతుకుతాం, ఉన్న దిక్కపోయిన తర్వాత మేము ఎట్లా పోతే అందరం పోదాం, ఉంటే అందరం ఉందాం అని చెప్పి ఓదార్చి పొద్దున గిట్ట గిట్ల సంగతి అని అంటే నా అసొంటోళ్ళు నీ అసొంటోళ్ళు ఇద్దరు మనుషులు పోయి నాకు నష్టం వచ్చింది అంటే ఉదాహరణ ఈ పేన పెద్ద మనుషులు జర తెలివి కల్లోళ్ళు బయట మాట్లాడుకొని ఈయనకు ఎంత కష్టం వచ్చిందో ఎంత నష్టం వచ్చిందా అంతకన్నా ఎక్కువ ఊహించి చెప్పేటోళ్ళు వేరు, నష్టం సంగతి దేవుడేరు. పోయి రాజన్న నీకు గింత నష్టం వస్తేనే గిదాన్ని బాధపడుతున్నావు, నాకు ఇగో గింత పొలం చేసినా గింత ఇది చేసినా నా బిడ్డలు చదువుతాను, ఇంకా నేను ఇది చదువుతాను అంటాను, నా దగ్గర పైసా లేదు, ఏం చేయాలి, నేను ఎట్లా చేయాలి అంటే నువ్వు రేపు అనుకుంటాను నేను ఇయ్యాలనే పోవాలి, కానీ పోతున్నావా? కాలం ఎప్పుడు ఒక తీరు ఉండదు. ఇవాళ నీకు కష్టం వచ్చింది, రేపు మంచి రోజు వస్తుంది అనుకోకు. రేపు ఇప్పుడు మంచి రోజు ఉండదు, రేపు చెడు రోజు వస్తుంది. కానీ మనం చెడాలని కోరుకుంటలే, మనకు మంచి జరగాలి. దేవుడు ఏదో ఒకటి నీకు సర్ది చెప్తాడు, ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే అరి మునిగి నన్ను కొడలు వారేసుకుంటావానే, ఇవాళ కాకపోతే రేపు పంట పండుతుంది. భూమి ఎప్పుడు చెడగొట్టది, మనిషి ఎప్పుడు చెడగొట్టాడు, అందరు చెడగొట్టేటోళ్ళు ఉండరు. ఇప్పుడు నువ్వు అన్న వల్ల మేము వచ్చినాం, నాకు నీ అసంటాలు వల్ల దొరుకుతారు చెప్పడానికి. అయితే సరే నువ్వు అన్నది నీ ఇష్టమే, మనం ముగ్గురం పోదాం. నువ్వు పోతే వీళ్ళకి ఇంకెక్కువ కష్టం అవుతుందా, తక్కువ కష్టం అవుతుందా? ఎక్కువ కష్టం అవుతుంది. మరి ఆమె ఎట్లా భరించాలి? అది ఊహించవా? నువ్వేం చేసినావు? నిన్ను నా ఆరోగ్యరీత్యా నిన్ను ఎల్లకాలం చక్కగా చూసుకుంటా అని ప్రమాణం చేసి పెళ్లి చేసుకున్నావు, అయిపోయింది. ఆమెను చూసుకోవాలి. ఆమెను పుట్టినోళ్ళు మీ ఇద్దరి సంతానమే కదా, వాళ్ళని వాళ్ళు చూసుకోవాలి, మీరు చూసుకోవాలి. నువ్వు అందరినీ విడిచిపెట్టిపోతే మరి వాళ్ళని వాళ్ళు చూసుకోవాలి, దేవుడు చూసుకోవాలి. అదే నువ్వు ఉంటే దేవుడు చూసుకోడా? అదే దేవుడిని ప్రార్థించుకుంటూ పని చేసుకుంటావు, బరాబరు చూసుకుంటాడు. ఎందుకు ఆలోచిస్తున్నావు అట్లా అన్న వాళ్ళే తప్పైంది, ఇక అటువంటి ఎప్పుడు పని చేయని ఆలోచించి ముగ్గురు నిర్ణయానికి వచ్చి ఏ పని చేయొద్దు, మనం బరాబరి ఇదే పని చేసుకుంటా పోదాం. సాధనప్పుడు ఒక్కలని చేసే పని మనోళ్ళు కూడా తీసుకుపోదాం, వాళ్ళ సాధన పని వాళ్ళు చేయని. దిక్క ఉన్నప్పుడు కైకిలు పోదాం, 10 రూపాయలు రాని ఒకరోజు కైకిలు పోతే నెల గాసం వస్తుంది, నూనె వస్తుంది, పప్పు వస్తుంది, ఉప్పు వస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు ధైర్యం చేయడద్దు, ధైర్యంతో ఉంటే మనకు సాధన పని పోదాం అని చెప్పి ముగ్గురు ఆలోచించుకొని అప్పుడు ఆయనకు ధైర్యం చెప్పి అన్ని విధాలా బాగుండాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అందరూ ఊహించి ధైర్యం చెడద్దని భావిస్తూ సెలవు తీసుకుంటారు.